Hello everyone, welcome back to our channel Pavani Riches. So ఈ వీడియో కూడా లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అండి. సో 2 BHK flats అయితే చూపించాను కదా లాస్ట్ వీడియోలో, east facing, west facing. And ఇప్పుడు చూపించబోయేది 3 BHK అనమాట. ఈ ఫ్లాట్ కూడా చాలా బాగుంటుందండి, చాలా స్పేషియస్ అండ్ SFT కూడా ఎక్కువే వస్తుంది. సో డీటెయిల్స్ అన్నీ చాలా క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను, బట్ వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, అప్పుడే మీకు మంచి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. ఓకే, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. So let's welcome back to our channel Pavani Riches. So ఇప్పుడు మీరు చూడబోతున్నారు 3 BHK flat అండి. ఇది కూడా మనకి 4th ఫ్లోర్లో ఉంటుందన్నమాట. సో మనకి లెఫ్ట్ దిగి రైట్ సైడ్లోనే మనకి East facing 3 BHK flat అయితే అవైలబుల్ ఉంది. అండ్ స్టెప్స్ కూడా చాలా స్పేషియస్గా ఉంటాయి అండ్ లిఫ్ట్ కూడా బాగుంటుంది. చూపించాను కదా లాస్ట్ వీడియోలో. సో ఆ అపార్ట్మెంట్లోనే మనకి 4th ఫ్లోర్లో 3 BHK flat అనమాట. సో ఇందులో మనం లోపలికి వస్తే హాల్ అయితే చాలా పెద్దగా ఉంటుంది, చాలా బాగా ఇచ్చాడు. అండ్ విండోస్ కూడా చాలా వెరైటీగా ఇచ్చాడు. అండ్ పక్కనే మనకి లెఫ్ట్కి అంటే మనం ఎంటర్ అయిన తర్వాత రైట్ సైడ్లో మనకి ఇక్కడ దేవుడి గది అనేది ఉంటుందన్నమాట. సో సపరేట్గా ఇచ్చేసాడు. అండ్ దాని పక్కనే ఇలా ఓపెన్ స్పేస్ బాల్కనీ ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇక్కడ భలే షేప్ ఇచ్చాడండి, నాకు ఇది భలే డిఫరెంట్గా అనిపించింది. అందరూ ఈక్వల్గా సమానంగా ఇస్తే ఇతను మాత్రం కొంచెం వెరైటీగా డిఫరెంట్గా ప్లాన్ చేసి ఇక్కడ చేశారనమాట. ఇక్కడ మీకు చూపిస్తున్న బ్లాక్లోనే 2 BHK flat and ఈ బ్లాక్లో మనకి 3 BHK flat అనేది సేల్కి ఉంది. అండ్ మిగతా అన్నీ కూడా ఆల్మోస్ట్ 95% సేల్ అయిపోయాయండి. ఈ లిటిల్ బిట్ మాత్రమే ఉన్నాయి. అండ్ మనం హాల్లో నుంచి ఇలా కొంచెం ముందుకు వచ్చిన లెఫ్ట్లోనే మనకి కిచెన్ ఉంటుందన్నమాట. సో ఇది కూడా కొంచెం ఒక బెడ్రూమ్ లాగా అనిపించింది. అంటే సెపరేట్గా ఓపెన్ కిచెన్ అయితే రాలేదు, ఒక చిన్న రూమ్ లాగా ఉండి అలా నాకు అలా అనిపించింది అంతే. బట్ ఫ్లాట్ అయితే చాలా బాగుంది. అండ్ కిచెన్కి బ్యాక్ సైడ్లోనే మనకి ఇలా బాల్కనీ అండ్ ఇదంతా open space. So full ventilation వస్తుంది అండ్ ఫుల్ ఎయిర్ కూడా ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ మనకి ట్యాప్ అండ్ కరెంట్ది కార్నర్ అక్కడ పాయింట్ ఇచ్చేసాడు, కరెంట్ పాయింట్, వాషింగ్ మిషన్ కానీ ట్యాప్స్ కానీ ఎవ్రీథింగ్ అక్కడ మనకి అవైలబుల్ ఉన్నాయి. సో ఇలా మనం ఇంకా లోపలికి రాగానే కిచెన్లో కూడా అన్నీ కరెక్ట్గా ఇచ్చాడండి. చాలా కొంచెం చిన్నది అనిపించింది, బట్ హాల్ ఇప్పుడు అందరూ పెద్దది కావాలనుకుంటున్నారు కదా, అందుకని చెప్పి అలా పెట్టారంట. అండ్ కట్ చేస్తే దానికి కొంచెం మనం కిచెన్లో నుంచి బయటికి రాగానే లెఫ్ట్లోనే మనకి ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ ఉంటుందండి, విత్ అటాచ్డ్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. విత్ మనకి cement rakes and wash area కానీ ఎవ్రీథింగ్ మంచి క్వాలిటీవి, హై ఎండ్ థింగ్స్ అనేది వాడారనమాట. అన్ని బ్రాండెడ్వి, ట్యాప్స్ కానివ్వండి, వాష్రూమ్కి సంబంధించినవి కానివ్వండి, ఇట్లా ఎవ్రీథింగ్ అన్నీ చాలా బాగా వాడారండి. అంత బాగుంది ఫ్లాట్. మీకు చూస్తే అర్థమైపోతుంది, నేను చెప్పడం కాదు, చూసిన తర్వాత అవును కరెక్టే, కన్స్ట్రక్షన్ బాగుంది, అలా అన్ని విధాలా సూపర్గా నచ్చుతుంది అనమాట. ఇది మీకు బెడ్రూమ్ అనమాట. ఇందులో కూడా విత్ అటాచ్డ్ బాత్రూమ్ అనేది వచ్చేస్తుంది. సో విత్ ఎగ్జాస్టర్స్ ఎక్కడికెక్కడికి ఇచ్చేసాడండి. అసలు మీరు అలా వచ్చి ఇంకా అలా గృహప్రవేశం చేసుకొని ఇంకా మీరు స్టేయింగ్ అనేది స్టార్ట్ చేయొచ్చు. అంత బాగుంది ఫ్లాట్ అయితే. కానీ ఇంకా కబోర్డ్స్ విషయానికి వస్తే అది మీ ఇష్టం అండి. సో ఇప్పుడు కస్టమర్స్ అందరూ ఎవరికి వాళ్ళే చూస్ చేసుకుంటున్నారు కదా, వాళ్ళకి కావాల్సిన బడ్జెట్లో లేదా ఇంటీరియర్కి ఇచ్చేయడము అట్లాగా వాళ్ళు ప్లాన్ చేసుకొని ఇస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ అనమాట. ఇది థర్డ్ బెడ్రూమ్. ఇక్కడ కూడా విత్ ఎగ్జాస్టర్ ఉంటుంది. ఇదంతా ఇంకా విండోస్. సో దీనికి మనకి బాల్కనీ ఇచ్చేసాడు. ఇది బయట అయితే వాష్రూమ్ ఇవ్వలేదులేండి, ఇదైతే లోపలే ఉంటుంది వాష్ ఏరియా. ఇంకా బయటకు వస్తే మనకి ఇంకొక బెడ్రూమ్ నుంచి బయటకు వస్తే ఇలా ఉంటుంది. అపార్ట్మెంట్ అంతా కనిపిస్తుంది. ఆ back side and entrance gate అవన్నీ కూడా కనిపిస్తాయి అన్నమాట. అంత స్పేషియస్ ఉంటుంది ఫ్లాట్ అయితే. ఇక్కడ మనకి వెంటిలేషన్ అన్ని విధాలా ఉంటుందండి, విండోస్ నుంచి కానీ డోర్ నుంచి కానీ. అసలు మెయిన్ చాలా బాగుంటుందన్నమాట. ఈ మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైం కానీ ఫుల్గా ఎయిర్ ఉంటుంది, వెంటిలేషన్ అన్ని విధాలా చాలా స్పేషియస్గా అంతా బాగుంటుంది. ఇంకా వివరాల్లోకి వెళ్తే మెయిన్ <clears throat> మనకి ప్లింత్ ఏరియా వచ్చేసి 1375, common area 358, car parking వచ్చేసి 100. సో టోటల్గా 1850. సో మళ్ళీ చెప్తున్నానండి, plinth area 1375, common area 358, car parking 100, టోటల్గా 1850 SFT. Square yards వచ్చేసి మనకి 76 UDS, per square feet 5500 అండి. సో ఇది నెగోషియబుల్, కూర్చుంటే తగ్గిస్తారు మాట్లాడితే. ఫైనల్గా ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట అపార్ట్మెంట్స్. ఇప్పుడు మీకు చూపించింది 3 BHK right side అపార్ట్మెంట్లోది. సో అదండి డీటెయిల్స్ అయితే క్లియర్గా చెప్పాను. మళ్ళీ ఫోన్ చేసి కొత్తగా డీటెయిల్స్ అడగండి. వీడియో ఫుల్గా చూసి మీకు డీటెయిల్స్ ఓకే, ఆ ప్రైస్కి ఓకే అయితేనే నన్ను కాంటాక్ట్ చేయండి. మళ్ళీ కాంటాక్ట్ చేసి మళ్ళీ ఫస్ట్ నుంచి డీటెయిల్స్ అడిగి నా టైం వేస్ట్ చేయొద్దు, మీ టైం వేస్ట్ చేసుకోవద్దు అనమాట. ఓకేనా? ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి, ఎలాంటి ఛార్జెస్ కూడా తీసుకొనబడవు. ఓకేనా?
అండ్ ఇక్కడ అన్ని ట్యాప్స్ గిప్స్ మొత్తం రెడీగా ఉన్నాయి, విత్ ఎగ్జాస్టర్ కూడా ఉందన్నమాట. సో చాలా ప్లెజెంట్గా ఉంది అండ్ చాలా స్పేషియస్గా కూడా ఉంది ఫ్లాట్ అయితే. నాకైతే చాలా నచ్చింది. మంచి పాజిటివ్ ఎనర్జీ ఉందండి ఫ్లాట్లో. సో ఎక్కడ నెగిటివ్స్ రిమార్క్స్ అయితే ఏమీ లేవు. సో వీళ్ళంత తొందరగా మీరు కాల్ చేసి కావాలి అనుకుంటే మాట్లాడుకోవచ్చు ఓనర్తో. ఇంకా ప్రైస్ విషయానికి వస్తే ఇది మనకి గజాల లెక్క లేకపోతే అట్లా ప్రైస్ అయితే కాదండి, స్క్వేర్ ఫీట్ లెక్క ప్రైస్ ఉంటుందన్నమాట. సో ఇది టోటల్గా మనకి 1460 SFT కదా. SFT అంటే ఒక్కొక్క అడుగు వచ్చేసి మనకి 5500 పర్ స్క్వేర్ ఫీట్ అయితే ప్రైస్ చెప్తున్నారు. It's a negotiable అండి, బిల్డర్ మాట్లాడితే తగ్గిస్తారనమాట. 5500 పర్ స్క్వేర్ ఫీట్, ఓకేనా. సో ఓవరాల్గా అపార్ట్మెంట్ అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఫ్లాట్ నచ్చితే కొనాలి అనుకుంటేనే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా డీటెయిల్స్ కోసం కాల్ చేయొద్దు, డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో చెప్పేశాను, ఓకేనా. Thank you so much for watching.